హైదరాబాద్ నగరం మరొకసారి ఉలిక్కిపడింది. చాలా రోజుల తర్వాత బాంబు కలకలం, బాంబు బెదిరింపు ఇలాంటి ఉదంతాలతో ఒక్కసారిగా సామాన్య ప్రజానికం ఉలిక్కిపడ్డ సందర్భం. ఇక జ్యోతిరావు పూలే ప్రగతి భవన్కి బాంబు బెదిరింపు ఈరోజు రావడం, అట్లాగే రెండు క్యాంప్ ఆఫీసులకి ముఖ్యమంత్రి అధికారిక నివాసంగా ఉండేది గతంలో, ఇప్పుడు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అక్కడ నివాసం ఉంటున్నారు. దాని పక్కన క్యాంప్ ఆఫీసులో ఇక మరో మంత్రి సీతక్క కూడా నివాసం ఉంటున్నారు. ఈ రెండు భవంతులకి ఈరోజు బాంబు బెదిరింపు కాల్స్ రావడం, పోలీసులు ఆగమేఘాల మీద తనిఖీలు చేపట్టడం రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు లేపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో 2004లో మనం చూసాం ఆ లుంబిని పార్క్లో బాంబు అటాక్, ఆ తర్వాత గోకుల్ చాట్, అలాగే దిల్సుఖ్ నగర్, ఈ ప్రాంతాలన్నీ కూడా ఒకప్పుడు బాంబులతో దద్దరిల్లిపోయి సామాన్య ప్రజానీకం ప్రాణాలు కూడా కోల్పోయేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి ఉదంతాలు ఎక్కడా జరగలేదు. ప్రస్తుతానికి ఈరోజు మళ్ళీ పోలీస్ స్టేషన్లకు కానీ సిసిఎస్ కానీ ఈ బాంబు బెదిరింపులు రావడం, అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం మొత్తం ఉలిక్కిపడడం ఆశ్చర్యానికి గురి చేస్తున్న సందర్భం కనిపిస్తోంది. సీతక్క కూడా పోలీసు ఉన్నతాధికారులతో ఎవరు ఈ కాల్ చేసింది, నిజంగా బాంబులు పెట్టారా అనే కోణంలో ఆవిడ కూడా విచారిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తానికైతే హైదరాబాద్ నగరం గత కొద్ది రోజుల, కొద్ది సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉంది. ఎలాంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లేవు, ఎలాంటి బాంబు సంఘటనలు కూడా లేవు. కానీ ఈరోజు సడన్గా ఇలాంటి ఉదంతం ఎందుకు వెలుగులోకి వచ్చింది, ఆగంతకులు ఎందుకు ఫోన్ చేసి మరీ ఈ ముఖ్యమంత్రి అధికారిక నివాసమైనటువంటి జ్యోతిరావు పూలే ప్రజాభవన్ని పేల్చేస్తున్నాం అనే కోణంలో ఎందుకు ఈ వార్తని అందించారు అనే కోణంలో కూడా విచారణ మొదలైన సందర్భం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఊళ్ళో లేరు, ఢిల్లీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయాన్నే ఈ వార్త రాజకీయంగా ఎంతో కలకలం లేపిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే వార్తని కూడా ఇటు మంత్రి సీతక్క మీడియాకు వివరించిన పరిస్థితి కనిపిస్తోంది. లోతుగా విచారణ అయితే చేపడుతున్నాం, కావాలని చేశారా, దీని వెనక ఎవరున్నారు, ఎవరైనా చేపించారా, నిజంగా బాంబు ఇక్కడ ఇంతకుముందున్న సెక్యూరిటీ మెజర్మెంట్స్ కూడా లేవు, తగ్గించేశాము, ఏం కాదు ప్రజాపాలన ఉండాలి అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ ముందస్తుగా భావించి అన్ని సెక్యూరిటీ మెజర్మెంట్స్ లైటెన్ చేశాము. ఈ నేపథ్యంలో ఏమన్నా కొద్ది గొప్ప భద్రత కట్టుదిట్టంగా లేదు కాబట్టి ఇలాంటి సంఘటనలు ఏమైనా జరుగుతాయా అనే కోణంలో కూడా విచారణ మొదలుపెట్టామనే అంశాన్ని కూడా సీతక్క చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఎవరు ఈ బాంబు ఉదంతాన్ని పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆకతాయిలు చేసిన పని లేకపోతే సీరియస్గానే బాంబుతో పేల్చేయాలని అన్న ఉగ్రవాద సంస్థల కుట్ర పని అనే కోణంలో విచారణ కొనసాగిస్తున్నాం అనే అంశాన్ని కూడా సీతక్క చెప్పుకొస్తున్నాం పరిస్థితి కనిపిస్తుంది. మరొక పక్క డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నివాసంలో కూడా డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టారు. మొత్తం భవనం మొత్తాన్ని కూడా అంగుళ అంగుళం కూడా పోలీసులు వెతుకుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకైతే ఎలాంటి బాంబుని ట్రేస్ చేయలేదు. కానీ ఇలాంటి ఉదంతాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం అనే అంశాన్ని కూడా పోలీసు ఉన్నతాధికారులతో పాటు మంత్రులు చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.